హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే నేను టిఫిన్లోకి రోజు చేసే విధంగా కాకుండా కొద్దిగా కొత్తగా ట్రై చేయాలని ఈ చట్నీ అయితే చేస్తున్నానండి. చాలా అంటే చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. నేను కూడా ఇదే ఫస్ట్ టైం అండి చేయడము. చాలా బాగా వచ్చింది, చాలా టేస్టీగా ఉందన్నమాట.
వెదర్ చాలా చల్లగా ఉందండి, మంచు పడుతుంది పొద్దు పొద్దున్నే. ఇంకా నేనైతే పెనంలో కొద్దిగా ఆయిల్ వేసాను, శనగకాయ పప్పులు వేసాను, ఒక పచ్చిమిరపకాయ వేసేసి బాగా బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు వేయించుకుంటున్నానండి. ఇంకా నేనైతే దోశకి దోశ పిండి కొద్దిగా సైడ్ తీసి పక్కన పెట్టుకున్నానండి. ఇంకా అది కలపలేదు, కలపాలి. ఇంకా ఒక పక్క నేనైతే చట్నీకి అయితే ఈ విధంగా ఫ్రై చేసుకుంటున్నాను. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉందండి. ఏ తిరగవాత కూడా అవసరం లేదు, ఇంకా డైరెక్ట్గా మనం దోశలేకైతే తినేసేయచ్చు. ఇంక ఇవైతే బాగా వేగిపోయాయండి. ఇంకా నేనైతే పక్కన తీసి పెట్టుకున్నాను కదా దోశ పిండి, ఇంకా అదైతే కలుపుకుంటున్నాను. కొద్దిగా ఉప్పు, కొద్దిగా సోడా పొడి అయితే వేస్తున్నానండి. కొద్దిగా లైట్గా వేస్తున్నాను చూసి, ఎందుకంటే ఆల్రెడీ మనకు పిండి పొంగిందే కదండి, ఎక్కువ వేస్తే అంత బాగోదన్నమాట. కొద్దిగా వాటర్ వేసేసి ఈ పిండిని బాగా కలుపుకోవాలండి. మెయిన్ ఇక్కడేనండి, మనం పిండి ఎంత బాగా కలుపుకుంటే దోశ కానీ ఇడ్లీ కానీ అంత టేస్ట్ బాగుంటే అంత బాగా వస్తాయండి. దీన్ని బాగా బీట్ చేసినట్లు కలపాలండి దోశ పిండిని. ఇలాగ బాగా ఒక ఫైవ్ మినిట్స్ కలుపుకోవాలన్నమాట. ఈ విధంగా కలుపుకోవడం వల్ల ఇడ్లీ కానీ మనకి దోశ కానీ ఫ్లఫీగా క్రిస్పీగా వస్తాయండి. దోశలు చాలా బాగుంటాయి. ఇది నేను ఇంట్లోనే తయారు చేసుకున్న పిండి అండి. నాకు ఎలా కావాలో అలాగా నేను తయారు చేసుకుంటానన్నమాట. ఇంకా నేనైతే పిండి కలిపేసి పక్కనైతే పెట్టేసుకున్నానండి. ఇంకా మిక్సీ గిన్నెలో ఇంకా నేను వేయించి పెట్టుకున్న శనగకాయ పప్పులు అయితే వేసాను. సగం ఆనియన్ వేసానండి, ఎందుకంటే ఆనియన్ చాలా కాస్ట్ ఉన్నాయండి, అందుకోసం నేను హాఫ్ వేసాను ఆనియన్. హాఫ్ వేసేసి చట్నీ మిక్సీ అయితే పట్టేస్తున్నానండి. దాంట్లో కొద్దిగా సాల్ట్ అయితే వేసేసి లైట్గా కొద్దిగా సాల్ట్ అయితే వేస్తున్నానండి.
ఫస్ట్ వాటర్ ఏం వేయని అవసరం లేదు. ఫస్ట్ ఇలాగా ఒకసారి తిప్పేసుకోవాలండి. ఆ పప్పులు అనేది మెత్తగా ఒకసారి తిప్పేసుకోవాలన్నమాట. తిప్పిన తర్వాత మళ్ళీ తర్వాత వాటర్ అనేది వేయాలండి. ఈరోజు ఏంటంటే నేను చట్నీ గట్టిగానే వండిస్తున్నాను, ఏ నీళ్ళైతే కలపలేదు. చూడండి మనకి చట్నీ అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుందండి, ఇంకేం అవసరం లేదు, ఇవి సరిపోతాయి అన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది చట్నీ. ఇంకా నేను దోశ పిండి అయితే రెడీగా పెట్టేశాను కలిపి చూడండి. ఇంకా ఇది ఆయిల్ అండి దోశలోకి. ఇది ఎర్రకారము. ఎర్రకారం అంటే ఆనియను, ఎండుమిరపకాయ, తెల్లగడ్డ, ఉప్పు వేసి నేనైతే మిక్సీ పట్టేసుకున్నానండి. ఇదైతే ఇంకా మనం ఇప్పుడు చేసుకున్నాం కదా చట్నీ, అదేనండి. నేను వాటర్ అయితే కలపలేదు, గట్టిగా వండిచ్చేసాను. ఎందుకంటే మా పాపకి ఇలాగే ఇష్టం అండి గట్టిగా. ఇంకా దోశ మనం అయితే పెట్టేశాను. ఇంకా దోశలు వేసుకోవడానికి ప్లేట్ కూడా పక్కన పెట్టేసుకున్నానండి. ఇంకా నేను మా పాపకైతే జడలు అయితే వేసేసాను. ఈరోజు కొంచెం కొత్తగా వేసానండి క్లిప్ పెట్టి. ఇంకా జడలు అయితే వేసేసాను. ఇంకా తనైతే స్నానానికి ఇంక వెళ్తుందండి. స్నానం చేసేసి వచ్చి ఇంకా రెడీ అవ్వాలి కదా. ఈ విధంగా రెండు జడలు అయితే వేసేసాను బాగా ఆయిల్ పెట్టేసి. ఇంకా తనైతే స్నానానికి అయితే వెళ్ళిపోయిందండి. ఇంకా నేనైతే దోశలు వేయడం స్టార్ట్ చేశాను. తను స్నానం చేసి వస్తానే, హర్ష స్నానం చేసి వస్తానే టిఫిన్ తింటుందండి. ఇంకా అందుకోసం నేనైతే దోశలు అయితే వేస్తున్నానండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయండి దోశలు. ఫస్ట్ పెనం వేడెక్కిన తర్వాత ఇంకా దోశపిండి వేసేసి బాగా రౌండ్గా చుట్టేసుకొని బాగా ఎర్రగా కాల్చుకోవాలండి. నేనైతే కొద్దిగా ఆయిల్ అయితే ఎక్కువే వేస్తున్నానండి. ఎందుకోసం అంటే తినేది రెండు దోశలే కదండి, టేస్టీగా తింటే బాగుంటాయి అన్నమాట. అచ్చం హోటల్లో చేసినంత టేస్ట్ వస్తుందండి, అంత బాగుంటాయి అన్నమాట. దోశ బాగా కాలిన తర్వాత తిప్పేసుకోవాలండి. దోశ ఈ విధంగా తిప్పేసుకోవాలి. చూడండి ఎంత ఎర్రగా కాలిందో. నేను పిండి రుబ్బేటప్పుడు ఏంటంటే కొద్దిగా మెంతులు కూడా వేస్తానండి, మెంతులు కూడా వేస్తాను. ఇంకా ఇంకో సైడ్ అయితే తిప్పేసుకోవాలి. చూడండి ఎంత బాగా కాలిందో. నాకు దోశ ఎర్రగా కాలితే ఇష్టం అండి, తెల్లగా ఉంటే అసలు నచ్చదనమాట. నేను వీలైనంత వరకు బ్రౌన్ కలర్లోనే కాల్చుకుంటానండి. ఇంకా మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా ఎర్రకారము, అదైతే వేస్తున్నాను. ఇంకా ఎర్రకారం వేసేసి దోశ అంతా స్ప్రెడ్ చేయాలండి, దోశ అంతా రుద్దేయాలన్నమాట ఈ విధంగా.
మా కడపలో ఎర్రకారము బొంబాయి చట్నీ దోశ అంటే చాలా ఫేమస్ అండి. ఇంకా ఆయిల్ వేసేసి కొద్దిగా బాగా అటు ఇటు కాల్చుకోవాలండి. దోశ ఎంత ఎర్రగా కాలితే అంత టేస్ట్ ఉంటుందన్నమాట. చూడండి, నేను అటు ఇటు అయితే కాల్చేసుకుంటున్నాను ఎర్రగా బాగా. మనకి దోశ అయితే రెడీ అయిపోయిందండి. మనం పల్చగా వేసుకోవడం వల్ల దోశ అనేది టేస్ట్ బాగుంటుందండి. మందంగా పోస్తే తినాలనిపించదు. అదే పల్చగా వేసుకున్నాం అనుకోండి చాలా బాగుంటుందండి. ఇంకా మనకు దోశ అయితే ఎర్రకారం దోశ రెడీ అయిపోయింది. ఇంకా నేను సెకండ్ దోశ కూడా వేసేసానండి, కాలిపోయింది అది కూడా. చాలా క్రిస్పీగా వస్తాయండి. మిక్సీలో కొట్టిన పిండి అయినా సరే చాలా క్రిస్పీగా ఉంటాయి దోశలు. అచ్చు మన హోటల్లో చేస్తారు చూడండి, అదే విధంగా ఉంటాయండి. ఇంకా రెండో వైపు కూడా కాలిందనమాట. ఇంక నేను తిప్పేసుకుంటున్నాను. ఇంకా కారం వేసేసి దోశ అంతా స్ప్రెడ్ అయితే చేస్తున్నానండి. దోశ అంతా పూసేస్తున్నాను. ఎర్రకారం అంటే ఏం లేదండి, ఎండుమిరపకాయ, ఆనియన్, కాస్త సాల్టు, వెల్లుల్లి అండి. వెల్లుల్లి వేసి మిక్సీ పట్టేసుకోవడమే. మనకి ఎర్రకారం అయితే రెడీ అయిపోతుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. కొంతమంది టమాటాలు కూడా వేస్తారండి, నాకైతే ఇష్టం ఉండదు టమాటా వేయడము. ఇంకా సెకండ్ ఇది కూడా దోశ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా నేనైతే ఈ విధంగా బాగా రెడ్గా కాలుస్తున్నాను. నేను చెప్తుంటేనే నాకైతే నోరు ఊరిపోతుందండి, అంత బాగుంటుందన్నమాట. క్రిస్పీగా కారంగా చట్నీలో అద్దుకొని తింటుంటే ఇంకా ఇంకా తినాలనిపిస్తుందండి. ఇంకా దోశ అయితే వేసేసాను. ఇంకా మా పాప అయితే వచ్చింది, తినేసి ఇంకా స్కూల్కి అయితే తను అయితే బయలుదేరుతుందండి. స్కూల్కి బయలుదేరుతుంది. ఇంకా ఇంకా తనైతే వెళ్ళిపోతుందండి స్కూల్కి. నేనేంటంటే స్నాక్స్ పెట్టానండి బ్యాగ్లో, అది చెప్పడం మర్చిపోయాను పాపకి, అందుకోసం స్నాక్స్ పెట్టాను హర్ష అని చెప్తున్నానండి. ఓకే ఓకే మమ్మీ అని చెప్పి తనైతే బాయ్ చెప్పి వెళ్ళిపోతుందండి, స్కూల్కి వెళుతుంది. నేనేంటంటే డైలీ అక్కడ మా పాప స్కూల్కి వెళ్ళినంత వరకు చూస్తానండి, ఎందుకంటే రోడ్డు క్రాస్ చేస్తుంది కదా, కాస్త టెన్షన్గా అనిపిస్తుంది. అందుకోసం అక్కడ నిలబడి చూస్తానండి తను వెళ్ళినంత వరకు.
ఇంకా స్కూల్ పిల్లలు ఒకరు ఒకరి తర్వాత ఒకరు అందరూ వెళ్తున్నారండి. ఈరోజు కూడా వాతావరణం చల్లగా ఉందండి. వాతావరణం అయితే చాలా చల్లగా ఉంది. అలాగ బయట నిలబడుకొని చూస్తూ ఉంటే చాలా బాగుంటుందండి. మనిషికి మనసుకి అనేది ప్రశాంతంగా ఉంటుందన్నమాట. వాతావరణం చాలా చల్లగా ఉంది. చూడండి ఎలాగ మబ్బుగా ఉందో, మోడంగా ఉందండి. ఎండ అనేది రాలేదన్నమాట, చాలా చల్లగా ఉంది. ఇలాంటి టైంలో ఇలాంటి వాతావరణంలో ఒక కాఫీ తాగితే ఉంటుంది చూడండి, అంత బాగుంటుందండి. మా పాప అయితే స్కూల్కి అయితే వెళ్ళిపోయిందండి. ఇంకా నేను వచ్చేసి ఇంకా మా పాప వెళ్ళిన తర్వాత మా పాప ఉన్నప్పుడే చెత్తలంతా ఊడ్చేస్తానండి. పొద్దున్నే లేవగానే కసువు అయితే తోసేస్తాను. ఇంకా మా పాప స్కూల్కి వెళ్తానే నేనైతే ఇల్లంతా మొత్తం తుడిచేస్తున్నానండి. ఎందుకో ఆ రోజు కొద్దిగా లేటుగా లేసానండి. హెల్త్ అయితే కొద్దిగా సరిగా లేదనమాట. కొద్దిగా అదే కన్ను అనేది నొప్పి వస్తుందండి, కుడి కన్ను. అందుకోసం లేటుగా లేసాను. ఇంకా లేకపోతే మార్నింగే తుడిచేసేదాన్నండి. ఇంకా ఆ రోజు ఇంకా మా పాప స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇల్లంతా తుడిచేసాను. ఇంకా నేనైతే రెడీ అయిపోయానండి. స్నానం చేసేసి ఫ్రెష్ అయిపోయి రెడీ అయిపోయాను. ఇంకా నేనైతే ఈరోజు బీరకాయ కర్రీ చేస్తున్నానండి, చాలా సింపుల్గా. ఇది చాలా లేతగా ఉందండి బీరకాయ. ఫస్ట్ అయితే నేను కొద్దిగా ఆయిల్ తీసుకున్నాను. టమాటా, ఎర్రగడ్డ కచ్చాపచ్చాగా దంచుకున్న వెల్లుల్లండి. ఇంకా ఇది బీరకాయ చాలా లేతగా ఉందండి. నేను హాఫ్ కిలో కూరగాయల మార్కెట్లో తీసుకొచ్చాను కదా అవండి. ఇంకా కట్ చేసి ఈ విధంగా పెట్టేసుకున్నాను. ఇంకా ఆయిల్లోనే ఇంకా దబర్లో నేనైతే కొద్దిగా ఆయిల్ వేసాను కదండి. ఆయిల్లోనే టమాటాలు, ఆనియన్, ఇంకా దంచి పెట్టుకున్న వెల్లుల్లి అయితే వేసేస్తున్నానండి డైరెక్ట్గానే. ఎందుకంటే ఆ రోజు కర్రీ చాలా సింపుల్గా చేయాలనిపించిందండి. హెల్త్ అనేది సరిగా లేదు కదా, అందుకోసము చాలా సింపుల్గా అయితే చేసేస్తున్నానండి ఈరోజు. పొయ్యి అయితే వెలిగించాను. ఇంకా దీంట్లో అయితే కొద్దిగా సాల్ట్ అనేది వేసామనుకోండి, టమాటాలు అనేది త్వరగా మెత్తబడతాయండి, త్వరగా సాఫ్ట్ అవుతాయి అన్నమాట. త్వరగా సాఫ్ట్ అయిపోతాయండి. సాల్ట్ వేస్తే మనకు ఎక్కువ టైం అనేది పట్టదనమాట, టమాటాలు త్వరగా మెత్తబడతాయి. నేనైతే కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు అయితే వేస్తున్నానండి. ఈరోజు చాలా సింపుల్ కర్రీ చేసేస్తున్నానండి. వేసేసిన తర్వాత బాగా కలబెట్టేసుకొని మూత అయితే పెట్టేసుకోవాలండి. ఎప్పుడైతే మనం మూత పెడతామో టమాటాలు అనేది మెత్తబడిపోతాయండి త్వరగా.
త్వరగా మెత్తబడిపోతాయి. చాలా లేతగా ఉన్నాయండి బీరకాయలు, చాలా బాగున్నాయి. నేను మామూలుగా అయితే పచ్చడి చేద్దాం అనుకున్నాను, కానీ ఆ రోజు సింపుల్గా కర్రీ అయితే చేసేసానండి. లేకపోతే కొత్తగా బీరకాయ పచ్చడి ఏదైనా ట్రై చేద్దాం అనుకున్నాను. ఆ రోజు ఓపిక లేదండి, చేసే ఓపిక, అందుకని సింపుల్గా కర్రీ అయితే చేసేస్తున్నాను. చూడండి, టమాటాలు అయితే మెత్తబడిపోయాయి బాగా. ఇంకా నేనైతే ఒక పక్క రైస్ అయితే కడిగి పెట్టేశానండి, బాగా నానిపోయాయి. రైస్ కుక్కర్ కూడా ఆన్ చేసేసాను. ఇంకా అన్నం అయితే చూడండి ఈ విధంగా పొంగొస్తుందండి. నేను డైలీ అంతేనండి, రెండు ఒకేసారి పెడతాను. ఒక సై ఒక సైడ్ ఏంటంటే కర్రీ చేస్తాను, ఒక సైడ్ అయితే రైస్ పెట్టేస్తాను. ఎందుకంటే మా పాప వస్తానే అవి రెడీ అయిపోతాయండి. వేడివేడిగా తనకైతే పెట్టేస్తాను. చల్లబడితే నాకైతే ఇష్టం ఉండదండి, అందుకోసం వేడివేడిగా తింటే చాలా బాగుంటుంది కదా, తినే కొద్దిగా అయినా కూడా. ఇంకా నేనైతే టమాటాలు చాలా మె మెత్తగా అయిపోయాయండి, బాగా ఉడికిపోయాయి అన్నమాట. ఇంకా నేనైతే కట్ చేసి పెట్టుకున్న బీరకాయ అయితే దాంట్లో వేసేసి బాగా కలబెడుతున్నానండి. ఇంకా కొద్దిసేపు మూత అయితే పెడుతున్నాను. ఇంకా బీరకాయ అయితే కాస్త మెత్తబడిందండి, మూత పెట్టడంతో మెత్తబడింది. వాటర్ అనేది కొద్దిగా వచ్చిందండి. చూడండి, నేను ఎటువంటి వాటర్ అయితే వేయలేదండి. ఇంక బీరకాయలు ఉంటాయి కదా, ఆ వాటర్ అనేది ఊరాయి అన్నమాట, వచ్చాయి కొద్దిగా. దీంట్లో ఇంకా శనగబేడలు వేసుకుంటారండి బీరకాయ కర్రీలో, చాలా బాగుంటుంది. శనగబేడలు వేసి కర్రీ చేస్తారు, కొద్ది కొద్దిమంది పాలు పోసి చేస్తారు. నాకైతే అవి రావండి, నేను ఇలాగే చేస్తానన్నమాట ఎప్పుడైనా. ఇంకా బీరకాయలు అనేది కొద్దిగా ఉడికాయి కదండి, దాంట్లో నేను కొద్దిగా మిరప్పొడి, ధనియాల పొడి అయితే వేస్తున్నానండి. దీంట్లో ఇంకా ఎటువంటి మసాలా వేయలేదు, ఓన్లీ ఎటువంటి మసాలా వేయలేదండి. కచ్చాపచ్చాగా దంచుకున్న వెల్లుల్లి, కారము, ధనియాల పొడి వేసానండి అంతే. టమాటా, ఆనియను చాలా సింపుల్గా చేసేసాను ఈరోజు కర్రీ. ఇంకా ధనియాల పొడి, మిరప్పొడి అయితే వేసేసాం కదా, ఇంక మూత పెట్టి ఉడికిచ్చేసానండి. ఇంక మనకైతే కర్రీ అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో ఈ బీరకాయ కర్రీ వేసుకొని తింటే ఇంకా ఇంకా తినాలనిపిస్తుందండి, అంత టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుందండి. ఇంకా శనగబేడలు వేసుకుంటే చాలా బాగుంటాయి అన్నమాట. ఇంకా ఒక పక్క అయితే రైస్ అయితే ఉడికిపోయిందండి, అన్నం కూడా మనకి రెడీ అయిపోయింది, కర్రీ కూడా రెడీ అయిపోయింది. చూడండి, వేడివేడిగా అన్నం కూడా
ఉడికిపోయిందండి. ఇంకా మా పాప వచ్చేసిందండి, తనకైతే తినిపించేశాను. మళ్ళీ తనైతే స్కూల్కి అయితే వెళ్ళిపోయింది స్కూల్కి అయితే వెళ్ళిపోయింది తను లంచ్ చేసేసి. ఇంకా నేనైతే బట్టలు నానబెట్టాను కదా, ఇంకా అవైతే ఉతికేసానండి. మా ఇంట్లో మిషన్ ఉందండి, వాషింగ్ మిషన్ ఉంది, కానీ నేను మిషన్లో వేయను అనమాట బట్టలు. వీలైన కాడికి నేను చేత్తోనే ఉతుకుతానండి. మిషన్ ఉన్నా కూడా నాకెందుకో వేయాలనిపించదు, చేత్తో ఉతికేస్తానండి. ఇంకా ఈవినింగ్ మా పాప వస్తానే స్నాక్స్ ఏమైనా కావాలని చెప్పిందండి. ఇంకా నేనైతే హాఫ్ కిలో చికెన్ అయితే తెప్పించి నేను ఈ విధంగా KFC లాగా చేశానండి. ఆల్రెడీ మన ఛానల్లో ఇది రెసిపీ ఉందన్నమాట, KFC recipe. ఎవరికైనా కావాలంటే మన ఛానల్లోకి వెళ్ళి చూడండి, చాలా బాగుంటుందండి. బయట వేలు పెట్టి కొనుక్కోవడం కంటే మనం ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు అనమాట. ఓకేనండి, మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని కొట్టడం మరవకండి. చాలా క్రిస్పీగా, చాలా టేస్టీగా, చాలా బాగుంటుందండి. ఎంతో ఈజీగా కూడా అయిపోతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. బాయ్.